లైవ్. నేను తిరుమల అగ్రికల్చర్. మొక్కజొన్న పంట పొలంకి అయితే వచ్చిన. దాదాపు 10 రోజులు అయింది. సంక్రాంతి పండుగ రోజు మొన్న ఈ పంటకు నీళ్ళు పెట్టాను. మళ్ళీ నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. నిన్న మొన్ననే పెట్టాలి, లేట్ అయింది. కానీ ఏమన్నా ఎక్కువ వాడు పట్టిందా లేదంటే తేమ శాతం ఉందా లేదా అని చూడడానికి వచ్చాను. నాతో పాటు మీరు కూడా చూడండి. లైవ్కి వచ్చి ఏమైనా సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. దయచేసి లైవ్ కూడా హైలో ఉండమాకండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. పంట అయితే ఇప్పుడు వాడు పట్టకూడదు. Hi, good morning, welcome to my live. నేను తిరుమలేశ్ అగ్రికల్చర్. అమ్మో, జింగి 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 జింగి. చాలా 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 చాలా. కొన్ని చోట్ల ఆరింది, కొన్ని చోట్ల ఆరలేదు. అసలు చేను నిండగా అయింది. చేను నిండా కావడం వలన సూర్యరశ్మి ఆక్సిజన్ సరిగ్గా అందడం లేదు నా పంటకి. Hi hi, good morning, welcome to my live. Hi hi, good morning, welcome to my live అండి. హాయ్ హాయ్ హాయ్, నమస్తే, welcome to my live. Tirumala మొక్కజొన్న పంట నుంచి లైవ్ చేస్తా ఉన్నా. ఈ పొలంకి నీళ్ళు పెట్టాలి. గత 10 రోజులు అయింది పెట్టక. సంక్రాంతి పండుగ రోజు పెట్టినాను. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పెట్టడానికి వచ్చాను. అంటే వచ్చడం అంటే సలక తీసుకొని రాలేవు. చూద్దాం ఎట్లా ఉంది పరిస్థితి, ఇక్కడ రైతులు ఎవరైనా ఉన్నారేమో అని చూడడానికి వచ్చాను. Hi hi, good morning, welcome to my live. Like ఇచ్చిన చాలా ధన్యవాదాలు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ అండి, నమస్తే, welcome to my live. మొక్కజొన్న పంట నుంచి లైవ్ చేస్తా ఉన్నా. పొలంకి నీళ్ళు పెట్టాలి. అయితే ఇప్పుడు ఇక్కడ రైతులు ఎవరైనా ఉన్నారా? కాంపిటీషన్ అంటే వేరే వాళ్ళు రైతులు ఎవరైనా నీళ్ళు పెడుతున్నారేమో చూడడానికి వచ్చిన. సాయంత్రం అయితే నీళ్ళు పెట్టాలి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో. హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడి నుంచి? శుభోదయం. లైక్ చేసిన చాలా ధన్యవాదాలు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీరు కూడా ఏమైనా మొక్కజొన్న జొన్న పంటలు పండిస్తుంటారా? జొన్న ఇక్కడ చూడండి, నీళ్ళు పెట్టాను. వారం 10 రోజులు అవుతుంది, మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం నీళ్ళు తప్పియకూడదు, పాలు పోసుకుంటుంది. ఇలాంటప్పుడు నీళ్ళ తడి తప్పిస్తే చాలా దెబ్బతింటాం. ఇప్పుడు ఇంకా మనది కరెక్ట్ పొజిషన్లో ఇప్పుడు నీళ్ళు కావాలి. యాక్చువల్గా నిన్న మొన్ననే పెట్టింటే ఇంకా బాగుండేది, కానీ కింద సైడు ఇంకా అక్కడ కింద ఉంటుంది పొలం, అక్కడ ఆరలేదు, అందుకే పెట్టలే. మొత్తం ఇప్పుడు మొత్తం నెర్రలిస్తూ ఉంది. ఇట్లా స్థితికి రాకూడదు, ముందర పెట్టుకోవాలి మనం. ఈ మొక్కజొన్నకు ముందు ముందుగా నీళ్ళు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అట్లా పెట్టుకోకుండా మనం ఎక్కువ రోజులు గ్యాప్ ఇస్తే వాడు బట్టి చేను గింజలు బాగా పోసుకోదు. ఈ సమయంలో ఖచ్చితంగా మనం నీరు అందించాలా.
అసలు నా చేను నిండగా అయింది. అసలు సూర్యరశ్మికి అసలు చోటే లేదు. అసలు చిన్న చిన్న నిండగా అంటే చాలా నిండగా అయింది. కంకులు బాగా ఇడుస్తలేవు. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అన్న, శుభోదయం. Welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. మీరేమైనా పంటలు పండిస్తుంటే కామెంట్ చేయండి. మొక్కజొన్న పంటకైతే నీళ్ళు పెట్టాలి నేను. 10 రోజులు అయింది నీళ్ళు పెట్టి, ఇంకా పెట్టాలి. కానీ ఇప్పుడు సలక తీసుకురాలేదు. ఇంత పొద్దున్నే వేరే రైతులు ఎవరైనా పెట్టుకుంటుంటారేమో అని నేను మధ్యాహ్నం 3 గంటలకు అట్లా వచ్చి పెడతాను. సాయంత్రం కల్లా అయిపోతుంది, ఎకరానే కదా. అందులో అక్కడ కింద తేమ ఫుల్ ఉంది, అక్కడి వరకు పెట్టాలా మొత్తం పెట్టాలా అర్థమవుతలేదు. అందుకే చూడడానికి వచ్చాను. చేను అయితే ఇదల్లా ఆరిపోయింది. ఒక అర్ధ ఎకరా ముక్కాలు ఎకరా అంతా అయితే ఆరిపోయింది మొత్తము. యాక్చువల్ ఒకటి 2 రోజుల కింద పెట్టింటే బాగుండు. నిన్న మొన్న మొక్కజొన్నకు వారం 8 రోజుల కల్లా పెట్టాలి ఖచ్చితంగా. హాయ్ హాయ్ అన్న, నమస్తే, welcome to my live. హైలో ఉండమాకండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. రైతు అగ్రికల్చర్ ఛానల్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. కేవలం నా పొలాలలో ఏమేమి పని చేస్తుంటా, ఏ మందులు పిచికారీ చేస్తుంటా, ఏ ఫర్టిలైజర్ వేస్తుంటా, ఏ విత్తనాలు వేస్తుంటా అనేది వీడియోలు చేస్తూ ఉంటా. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కాండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది నా ఛానల్ కాబట్టి వీలైనంత వరకు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. మీరు లైక్ చేసిన దగ్గర షేర్ ఆప్షన్ ఉంటుంది, షేర్ కూడా చేయండి. ఇక్కడిగో ఇక్కడ నుంచి ఆ పై దాకా ఇక్కడ దాకా ఆరి ఆ పొలం మొత్తం మొత్తం ఆరిపోయింది. ఇక్కడ కిందికి మళ్ళా ఇక్కడ కిందికి ఇక్కడ ఈ నుంచి మళ్ళీ ఒక 3 పెద్ద గుంటలు అనేది ఆరలేవు అసలు. దీనికోసం అని నీళ్ళు పెట్టకుండా ఉన్నా. చూడండి, ఇది మొత్తం మీకు తేమ కనిపిస్తూ ఉంటుంది. చూడండి, కొంచెం పచ్చి పచ్చిగా లేదా, అప్పుడే నెర్రలు ఇచ్చింది ఆ భూమి. ఇది పైకి ఇది నెర్రలు ఇచ్చింటుంది. ఇంకా నీళ్ళ తడి అవసరం ఉంది దీనికి. చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది. అంటే నెర్రలు ఇచ్చిందంటే ఖచ్చితంగా నీళ్ళు అవసరం ఉంది దీనికి. ఇక్కడ దాకా ఆరిపోతుంది, 60% ఆరిపోతుంది. ఇక్కడ 30% ఆరిపోవడం లేదు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర అక్కడ ఒక బావి ఉంది, పెద్ద బావిలు, అవి నీళ్ళు నిండా ఉన్నాయి. అవి నీళ్ళు నిండా ఉండడం వల్ల ఇక్కడ నుంచి తంపు పట్టుకొని పొలం ఆరతలేదు. అందుకే నేను దీనిలో చూసుకొని దీనిపైకి నీళ్ళు పెట్టకుండా ఉన్నాయి. లేదంటే మళ్ళీ ఇక్కడ దెబ్బ తింటుంది పంట అయితే ఇక్కడ దెబ్బతినే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈరోజు అయితే నీళ్ళు పెట్టాలి. ఇంకా 2 రోజులు అయింది పెట్టక, అంటే 2 రోజులు అంటే మనం 8 రోజులు పెట్టాలి, ఈరోజు 10 రోజులు. ఆ 2 రోజులు 8 రోజులు అప్పుడే పెట్టింటే నీళ్ళు మన చేను అంతగా దెబ్బతినదు. మొక్కజొన్న పంట పండించే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి, welcome to my live.
చాలా స్పీడ్ మాట్లాడుతున్నట్టున్నా కదా. కాకపోతే మీరు వాచ్ లైవ్కి వచ్చి చూస్తే, నా వీడియో చూస్తే అర్థమవుతుంది. మన హైలో ఉంటే ఏం అర్థం కాదు. దయచేసి వాచ్ లైవ్కి వచ్చి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో. అలాగే వీడియో రైతులకు ఎవరికైనా ఉపయోగపడవచ్చు, షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఎవరికైనా మొక్కజొన్న పండించే వాళ్ళకి నేనైతే చాలా సలహా సూచనలు అయితే ఇస్తూ ఉంటాను. కొంచెం మొక్కజొన్న పంటలో 10-12 ఏళ్ళ <clears throat> అనుభవం ఉంది. అలాగే పెస్టిసైడ్ షాప్లో కూడా పనిచేసినాను కాబట్టి కొంచెం అనుభవం ఉంది. కాబట్టి రైతులకు ఎవరికైనా ఈ ఛానల్ ఉపయోగపడవచ్చు. కావాలంటే ఛానల్ విజిట్ చేయండి. చాలా వరకు అయితే అన్ని మంచి మంచి మందులు, మంచి మంచి ఫెర్టిలైజర్, మంచి మంచి సీడ్స్ చెప్తూ ఉంటాను. నేను చేసే పనులన్నీ వీడియోలు అప్లోడ్ చేసి పెడతా ఉంటాను. కావాలంటే ఛానల్ విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఒకవేళ అప్పుడు మీకు ఛానల్ నచ్చితే ఫస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో. మొక్కజొన్న పంటకు అయితే నీళ్ళు పెట్టాలి. ఈరోజు సాయంత్రం అయితే పెడతాను. ఇక్కడ ఈ కింది గుంట్లకు వచ్చాను. ఈ కింది గుంట్లు అసలు ఆరలేదు. దీనికోసం పైన నీళ్ళు పెట్టకుండా ఉన్నా. చూడండి, మీకు ఇక్కడ మొత్తం తేమ కనిపిస్తుంటుంది ఈ గుంట్లు. చూడండి, ఇప్పుడు కరెక్ట్ పాలు పోసుకునే స్థితిలో ఉంది మొక్కజొన్న. ఈ టైంలో మనం తడి తప్పియకూడదు. ఈ సమయంలో ఇక్కడ చూడండి, ఈ సమయంలో మనం నీళ్ళు తడి తప్పిస్తే కంకులు బాగా ఊరవు. ఇక్కడ తేమ ఫుల్ ఉంది ఈ గుంట్లో. ఇక్కడ వరకు నీళ్ళు పెట్టాలా మరి పై వరకే పెట్టాలా అర్థమవుతలేదు. హైలో ఉండమాకండి, హైలో ఉండమాకండి. ఇది మన మొక్కజొన్న పరిస్థితి. ఇది చూడండి, పురుగు తినింది. ఇంకా అంతే అండి మా పరిస్థితి. 3 కంకులు కాసింది కానీ ఇది పురుగులు తింటా ఉంది. ఇది పురుగు తింటుంది. పొలం చాలా నిండగా అయిందండి. హైలో ఉండమాకండి. ఎవరికైనా మొక్కజొన్న పంట ఉంటే వారికి వీడియో అవసరం పడుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటండి ఇట్లా అయిందినా? రైతులకి వీడియో కొంచెం ఉపయోగపడుతుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. హాయ్ హాయ్ అండి, నమస్తే, welcome to my live. నేను మొక్కజొన్న పంట పొలంలో ఉన్నా. దీనికి నీళ్ళు పెట్టాలి. 10 రోజులు అయింది నీళ్ళు పెట్టి, మళ్ళీ నీళ్ళు పెట్టాలి ఇప్పుడు. దయచేసి హైలో ఉండమాకన్నా, హైలో ఉంటే వీడియో రీచ్ పోదన్నా. ఏం లేదు, రీచ్ లేదండి, ఏం లేదు. అగ్రికల్చర్ వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి కొంచెం మీరు లైక్ చేసి కామెంట్ చేయడం ద్వారా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి రైతులకి. మీరు కూడా ఎప్పుడో ఒకసారి రైతు పని చేసి ఉంటారు కాబట్టి ఇలాంటి రైతులను కొంచెం లైక్ చేసి ఆదరించండి. హాయ్ హాయ్ అన్న, good morning, welcome to my live.
ఇందాకనే అమ్మని కంది పంట దగ్గర కందికట్ట కోస్తుంది అమ్మ. కందికట్ట కోసే దగ్గర అమ్మని విడిచిపెట్టి ఇక్కడ మొక్కజొన్న చేనుకి నీళ్ళు పెట్టాలి కదా, చూడ్డానికి వచ్చాను. ఇంకా ఇంత పొద్దున్నే వస్తే వేరే రైతులు ఎవరైనా నీళ్ళు పెట్టుకుంటుంటారేమో, సాయంత్రం పొద్దు వద్దామని చూస్తున్నా. చూడాలి ఎట్లయితుందో, సాయంత్రంకి వస్తే నా పరిస్థితి ఎట్లుంటుందో చూడాలి. అప్పుడు కూడా ఎవరైనా రైతులు ఉంటారో లేదంటే ఎట్లా చేయాలో అర్థమవుతలేదు. పొద్దు పొద్దుగాల అయితే ఇంకా తిప్పలు పడాలంటే నాకు కొంచెం ఇబ్బంది. సాయంత్రం పూట అయితే కొంచెంగా బాగుంటుంది అని సాయంత్రం వద్దాం అనుకుంటున్నా. సాయంత్రానికి వస్తే ఇక్కడ నీళ్ళ పరిస్థితి, పెట్టుకోవడానికి ఎవరైనా కాంపిటీషన్ లేదంటే ఖాళీగా ఉంటుందో లేదో చూసుకోవాలి. హాయ్ అండి, good morning, welcome to my live. Hi hi అండి, నమస్తే, welcome to my live. హైలో ఉండమాకనా, నేను మీ తిరుమలేశ్వర సార్. మొక్కజొన్న పొలం నుంచి లైవ్ చూస్తున్నా. చాలా మంది చాలాసేపు నుంచి హైలో ఉండవనా, హైలో ఉండకుండా వాచ్ లైవ్కి వచ్చి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయి, లైక్ చేసి కామెంట్ చేయి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు అనేది. మీరు కూడా ఏమైనా మొక్కజొన్న పంట పండిస్తుంటే కామెంట్ చేయండి. హాయ్ హాయ్ హాయ్, నమస్తే నా, welcome to my live. నేను తిరుమలేశ్వర సార్, మొక్కజొన్న పంట నుంచి లైవ్ చేస్తా ఉన్నా. మొక్కజొన్న పంటకు నీళ్ళు పెట్టాలి, అయితే సాయంత్రం వచ్చి పెడతాను. ఇప్పుడు కొంచెం పొద్దున పూట వేరే రైతులు ఎవరైనా నీళ్ళు పెట్టుకుంటూ ఉండొచ్చు. మొక్కజొన్న పంట గురించి మీకు ఏమైనా సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి, లేదంటే మీరు ఏ పంటలు పండిస్తుంటారు కామెంట్ చేయండి. మా మొక్కజొన్న అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి, కరెక్ట్ పాలు పోసుకునే దశలో ఉంది. ఇప్పుడు 80 రోజులు, 85 రోజులు. ఈ సమయంలో నీళ్లు పెట్టాలి ఖచ్చితంగా. వేరే వాళ్ళదైతే ఇది 100 రోజులు అయిపోయింది కాబట్టి వీళ్ళది నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా విడిచిపెట్టినారు. మనదైతే ఖచ్చితంగా నీళ్ళు పెట్టాలి. నిన్న మొన్న పెట్టింటే ఇంకా మంచిగా ఉండేది పొలానికి నీళ్ళు. నా నెగ్లెక్ట్ వల్ల పెట్టలేదు, ఎందుకంటే కింద తేమ ఉంది కదా, ఇంటికి పెట్టాలి అనుకున్నాను. ఇక్కడ పై గుంట్లు ఆరిపోతున్నాయి, పై చేను ఆరుతుంది, ఆరిపోయింది కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు పెట్టాలి. వేరే వాళ్ళు నాకన్నా వెనక నీళ్ళు పెట్టిన వాళ్ళు కూడా పెట్టేశారు నీళ్ళు ఆల్రెడీ. నేనే కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా అయితే నీళ్ళు పెట్టాలి. ఇంకా చాలామంది హైలో ఉంటున్నారు. రైతు ఛానల్ అంటే అసలు ఎవరు వాచ్ లైవ్ చూడడం లేదు. రైతులలో చాలా మంది రైతులలో ఛానల్, రైతు ఛానల్లో వాళ్ళు ఎవరు లైవ్ చేయరు, ఇలాంటి రిస్క్ చేయరు. కానీ నేను రిస్క్ చేసి లైవ్ చేసుకుంటున్నా, కానీ ఎవరు ఆదరించడం లేదు రైతు ఛానల్ని. ఎందుకంటే రైతు అంటే చిన్న చూపు. ఆ చిన్న చూపు ఉండడం వల్ల రైతు రాజు కాలేకపోతున్నాడు. ప్రతి ఒక్కరు రైతుని చిన్న చూపు చూడడమే. కానీ దేశానికి అవసరమైన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, జవాను, రైతు. కానీ అప్పటికే అన్నారు జై జవాన్ జై కిసాన్ అని, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఇద్దరిని. ఇద్దరిని చిన్న చూపు చూడడమే.
రైతులు కనిపిస్తున్నారు, నీళ్ళు కానీ పెట్టుకుంటున్నారేమో. అందుకే నేను ఇంత పొద్దుగాల రాను నీళ్ళు పెట్టడానికి, ఎందుకంటే వేరే రైతులు పెడుతుంటారు, మళ్ళీ వచ్చి టైం వేస్ట్, వేరే పని అయినా చూసుకుందామని షాప్కి పోతుంటా. సాయంత్రం అయితే వాళ్ళు నీళ్ళు పెట్టి ఇంటికి పోతుంటారు కదా, అప్పుడు కాలువ ఫ్రీగా ఉంటుంది, మనం నీళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. నేను నా పైన కనిపించేది ఇది కొర్రలు. ఇంకా మ్యాక్సిమం అంతా మొక్కజొన్ననే మా ఊర్లో. ఇంకా కొంచెం ఈ ఏడు ఒక 90% మొక్కజొన్న ఉంటే ఒక 10 to 15% జొన్న కూడా వేశారు, జొన్న పంట కూడా. మరి ఈ రైతు నీళ్ళు పెడతాడేమో, నా పైన ఉన్నాడు. ఈ రైతు ఎప్పుడు పెడతాడో. ఈ రైతు అయితే మన నీళ్ళు పెట్టింటే కానీ ఏం కాదు. నేను నీళ్ళు పెట్టేటప్పుడు ఎవరైనా అడ్డం ఉంటే మనకు కష్టమవుతుంది. మొక్కజొన్న ఇది రాదు రాదు అనుకుంటే బాగానే వచ్చేది ఇది. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. హైలో ఉన్న మాకనైనా మొక్కజొన్న పంట గురించి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి అన్న. ముందు దయచేసి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైలో ఉండమాకండి, హైలో ఉంటే నా వీడియో రీచ్ పోదు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హాయ్, నమస్తే అన్న, welcome to my live. శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారన్న? నేనైతే మొక్కజొన్న పంట పొలంకి అయితే వచ్చిన. ఈ పంటకి నీళ్ళు పెట్టాలి. అయితే ఇంత పొద్దుగాల పెట్టడానికి నాకు కొంచెం టైం మనసు ఒప్పడం లేదు. సాయంత్రం వచ్చి పెడతా, ఎవరైనా రైతులు ఉంటారో లేకుంటారో చూద్దామని వచ్చిన. అసలు హైలో ఉంటున్నారు అన్న, అసలు కరుగున ఇదిగో ఇంత చాలా చిన్న చూపు, రైతు అంటే చిన్న చూపే. హైట్ వస్తున్నారు, వాచ్ లైవ్కి వస్తలేరు, కాకపోతే హైలో ఉండి చూస్తున్నారు. రైతు ఛానల్ అన్న ఏముండదు, మా పంట పొలాలను చూపిస్తుంటాం అంతే. మా పంట పొలంలో ఏం పని చేస్తుంటామో అది చూపిస్తుంటాం అంతే. పెద్ద ఏం ఎంటర్టైన్మెంట్ అయితే ఏముండదు. ఇప్పుడు మొక్కజొన్న పొలంకి వచ్చిన దాంట్లో నీళ్ళు పెట్టాలి, దాని గురించి వివరిస్తుంటా అంతే. పెద్ద ఏమైతే ఎంటర్టైన్మెంట్ ఉండదు. కాబట్టి రైతు ఛానల్ మీకు ఇష్టం ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఎంత దూరం పోతుందో తెలుసుకోవాలని ఉంటుంది. అందులో ఈ రైతు ఛానల్ కొంచెం ఎవరికైనా రైతులకు ఉపయోగపడవచ్చు. మొక్కజొన్న పంట పొలంలో నేను ఎప్పుడు నీళ్ళు పెట్టాలి, ఏ మందులు వేయాలి, ఏ ఫర్టిలైజర్ వేయాలి అనేది చెప్తా ఉంటా కదా. కాబట్టి కొంతమందికి తెలియని వాళ్ళు, కొత్త రైతులకు కొంచెం ఉపయోగపడుతుంది వీడియో. కాబట్టి నా ఛానల్ కొంచెం చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి నేను పత్తి, కందులు, జొన్నలు, మిర్చి, టమాటో, మొక్కజొన్న, జొన్నలు ఇవన్నీ పండిస్తుంటా కదా. ఎవరికైనా రైతులకి ఈ ఛానల్ ఉపయోగపడవచ్చు. మీరు లైక్ చేసే, కామెంట్ చేసే దానికి ఈ వీడియో కొంచెం ముందుకెళ్తుంది. కాబట్టి ఇప్పుడు నేను మొక్కజొన్న నుంచి లైవ్ చేస్తాను. మొక్కజొన్న ఇప్పుడు రైతులు ఎవరైనా మందులు కొట్టడానికి యూట్యూబ్లో సెర్చ్ మొక్కజొన్న అంటే చాలు, నా వీడియో వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీరు కామెంట్ చేసి లైక్ చేయడం ద్వారా. కాబట్టి కొంచెం నా పైన ఏం కాదు, నా పైన ఏం అస్సలు ఏమి ఇష్టంతో కాకుండా రైతులు వేరే రైతులకి ఈ వీడియో అవసరం పడవచ్చు అనే ఉద్దేశంతోనే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు లైక్ చేసి కామెంట్ చేయడం ద్వారా నేనేం పెద్ద హైప్ ఏం కాను. ఇంకో రైతులకు ఈ అంటే I mean ఇంకో కొంతమంది రైతులకి ఈ వీడియో కొంచెం అవసరం పడవచ్చు. మందులు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ చెప్తూ ఉంటా కాబట్టి ఇప్పుడు మీతోనూ డిస్కషన్లో ఉన్నా కానీ మ్యాక్సిమం ఇప్పుడు పొలంలో ఇప్పుడు ఇంతసేపు చేనులోనే ఉండొచ్చిన అంతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఎవరైనా రైతులు ఎవరైనా వచ్చి కామెంట్ చేస్తే వాళ్ళ కోసం పొలంలోకి వెళ్ళి ఏం ఫర్టిలైజర్ ఎట్లా ఉంది పొలం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. కానీ హైలో ఉంటున్నారు, హైలో ఉంటే వీడియో రీచ్ పోదనా. జొన్న, మొక్కజొన్న పంటల గురించి అన్నిటి గురించి నేను చెప్తా ఉంటాను, ఏమేమి చేస్తుంటా, ఎట్లా ఎట్లా. నాకు కావాలంటే ఛానల్ విజిట్ ఛానల్లోకి లోపలికి వెళ్ళి చూడండి, నేను ఏమేమి వీడియోలు పెడుతుంటా, ఎప్పుడు ఏం చేస్తుంటా, ఏం మందులు పిచికారి చేస్తుంటా, ఎన్ని రోజులకి నీళ్ళు పెడతా ఉంటాను అనేది అన్నీ చాలా వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మనది ఓన్ కంటెంటే అండి, పెద్ద ఏం ఎంటర్టైన్మెంట్ ఏం చేసేది ఏమి ఉండదు. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంతసేపు అయితే చాలామంది హైలో ఉంటున్నారు. రైతు ఛానల్ రైతు పొలంలో కనపడేసరికి హైప్ చేస్తున్నారు, స్కిప్ చేస్తున్నారు ఛానల్. వచ్చారు, వస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఎందుకంటే రైతు కనబడుతున్నాడు పొలంలో, మనకు అవసరం లేదు. ఇదే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అయింటే ఇక్కడే ఉండి లైక్ చేసి కొద్దిసేపు చూసి కామెంట్ చేసేవారు. అదే రైతు కదా, రైతుతో మనకేం అవసరం ఉంది? మనకి ఇంట్లోకి 3 పూటలు అన్నం దొరుకుతూ ఉంది. కానీ రైతు అక్కడ కష్టపడి 3 పూటలు కాదు కదా, 4 పూటలు కష్టపడి కూడా మనకి పండించి మార్కెట్లోకి వదులుతున్నాడు కాబట్టి ఆ మార్కెట్ నుంచి మనం కొనుక్కొని వచ్చి తింటున్నాం అనేది కొంచెం మన మనసులో ఉంటే రైతు ఛానల్కి కూడా సపోర్ట్ చేస్తారు. చాలామంది హైలో ఉంటున్నారు. మీరు చేసేది ఏం లేదండి, ఈ రైతు ఛానల్కి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇస్తే చాలా సంతోషపడతాడు ఈ రైతు. చేసే కష్టంలో మర్చిపోతాడు. అసలు ఈ సోషల్ మీడియా వచ్చినదే చాలా వరకు మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి. ఏదున్నా సరే మనసులో కోపం, బాధ ఏదున్నా స్టేటస్ రూపంలో అప్లోడ్ చేస్తూ ఉంటాం. వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో. ప్రతి ఒక్క ఇప్పుడు మనకు స్నేహితుడు అనేది మర్చిపోయారు. స్నేహం అనేది ఇప్పుడు ఏం లేదు, అంత సోషల్ మీడియానే వాడుకుంటున్నారు. బాధని, సంతోషాన్ని అన్నిటినీ పంచుకోవడం ఈ సోషల్ మీడియానే ఎంచుకుంటున్నారు. ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా సోషల్ మీడియానే వాడుకుంటున్నారు అందరూ. అట్లానే నాకు ఇప్పుడు ఈ కష్టం, ఇప్పుడు పొలంలో చేసే కష్టం, 4 ఎకరాల పొలంలో 3 పంటలు పండిస్తున్నా. ఆ పంట పొలంలో చేసే కష్టాలన్నీ నేను యూట్యూబ్లో ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను అనుకో, నేను చేసే కష్టం మళ్ళీ మర్చిపోతుంటాను. కాబట్టి దయచేసి రైతులు చాలామంది రైతులే చూస్తుంటారు వీడియోని, కానీ రైతులకు రైతులే శత్రువు. ఎవరు ఒక వీడియో కూడా లైక్ చేయరు. అది తెలిసి చేయరా, తెలియక చేయరా? అరే వీడు రైతే కదా, వీడు ఏమన్నా వీడియోలు చేస్తున్నాడు, వీడు ఏమన్నా పైకి వెళ్ళిపోతాడేమో మనం చేసే లైక్ ద్వారా కామెంట్ ద్వారా అనుకుంటారు. ఏం లేదు, ఎక్కడ పోయినా నా పని నేనే చేసుకుంటూ ఉంటాను. నా పని వచ్చి ఎవరు వేరే వాళ్ళు చేయరు. మీరు ఇచ్చే లైక్ ద్వారా కామెంట్ ద్వారా నాకు వేరే వాళ్ళు వచ్చి ఏమీ చేయరు. నా పని నాకు తప్పదు. కాకపోతే సోషల్ మీడియాలో ఇట్లా వీడియోలు చేసుకుంటే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. వాళ్ళు చూసి లైక్ చేసి కామెంట్ చేయడం ద్వారా నాకు కొంచెం మంచి సంతోషం వేస్తుంది అనమాట. ఒకవేళ మీరు రైతులు కాకపోయినా ఎక్కడనో టౌన్లో జాబులు చేస్తున్నా ఏం చేస్తున్నా ఒక రైతుకి, రైతు ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి అంతే. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా ధన్యవాదాలు. హైలో ఉండి చూడమాకండి. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అన్న, welcome to my live. నేను తిరుమల అగ్రికల్చర్. మొక్కజొన్న పంట పొలంకి వచ్చినాను. దీనికి నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. 10 రోజులు అయింది నీళ్ళు పెట్టక. ఇంకా నీళ్ళు అయితే ఇంత పొద్దుగాల అయితే ఇంకా నీళ్ళు పెట్టలేను. ఇంకా ఈ సుంకుకి సుంకు పడుతూ ఉంటుంది, ఇంకా చలి పెడతా ఉంటుంది, నిమ్ము ఉంటుంది. అందులో వేరే రైతులు పొద్దున్నే వచ్చి పొలంలో నీళ్ళు వేసింటారు. వాళ్ళకి కాదని మనకు నీళ్ళు రావు, మనం లాస్ట్లో ఉన్నాము కాబట్టి. ఇంకా మధ్యాహ్నం 3 గంటలకు అట్లా వచ్చి నీళ్ళు పెడతాను. అప్పుడు కూడా లైవ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మన కష్టం సోషల్ మీడియాలో పెట్టుకుంటే నాకు కష్టం అనేది అంతా మర్చిపోతుంటాను. ఇది మన మొక్కజొన్న పొలం. 10 రోజులు అయింది నీళ్ళు పెట్టి. సంక్రాంతి పండుగ రోజు పెట్టాను, ఇంకా ఇంతవరకు పెట్టలేదు. ఇప్పుడు తడి తప్పించకూడదు కాబట్టి నీళ్ళు పెట్టాలి, లేదంటే మళ్ళీ గింజలు ఊరవు. ఇది వేరే వాళ్ళ పొలం, ఇది అయిపోయింది. ఇంకా పంట చేతికి వచ్చేసింది, 100 రోజులు దాటిపోయింది. మొక్కజొన్నకు దాదాపు అయితే 110 రోజుల వరకు అయితే నీళ్ళ తడి అందిస్తూనే ఉండాలి. 140 రోజులకు పంట కోతకు వస్తుంది. వీళ్ళకి నెలకల్లా కోతకు వస్తుంది. వీళ్ళు విడిచిపెట్టారు ఇప్పుడు. ఇంకా మనది ఇంకా నీళ్ళు పెట్టేది ఇంకా 3 తాళ్ళు నెల వరకు నీళ్ళు పెట్టాలా. వీళ్ళకి మనకి నెల రోజులు 25 రోజులు పంట తేడా. అంతవరకు కాలువ వచ్చింటే బాగుండు. ఇప్పటికైతే కాలువ పారుతూ ఉంది. దయచేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. రైతు ఛానల్ విజిట్ చేయండి. ఇంకెవరికైనా మీకు తెలిసిన వాళ్ళు రైతులు ఉంటే వాళ్ళకి ఉపయోగపడవచ్చు ఛానల్. దయచేసి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. సో రైతు అంటే ఎందుకంత చిన్న చూపన్న? దయచేసి నువ్వే చూస్తున్నావు, నువ్వు కూడా చాలాసార్లు రైతు పని చేసావు. ఇప్పుడు సిటీకి వెళ్ళి ఉండొచ్చు, కానీ నువ్వు చేసింది చిన్నప్పటి నుంచి రైతు పనే. కానీ రైతు ఛానల్ చూసేపటికి చిన్న చూపు. ఒక చిన్న లైక్ అంటే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి ఒక చిన్న లైక్ కామెంట్ చేయండి. ముందుగా హైలో ఉండమాకండి. హైలో ఉంటే ఏం నా వీడియో ముందుకెళ్ళదు. కింద వాచ్ లైవ్ ఉంటుందా, వాచ్ లైవ్కి రండి. లైవ్కి వచ్చి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏమైనా పంటల గురించి సలహా సూచనలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. లేదంటే నాకు ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. దయచేసి ఊరికే చూడమాకండి. ఊరికే చూస్తున్న వీడియో రీచ్ పోదు, వీడియో రీచ్ పోదు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
హాయ్ హాయ్ అన్న, good morning, welcome to my live. నేను మొక్కజొన్న పంటలో పొలంలో ఉన్నా. నేను తిరుమల అగ్రికల్చర్. మొక్కజొన్న పంటకి నీళ్ళు పెట్టాలి. 10 రోజులు అయిపోయింది నీళ్ళు పెట్టక. 10 రోజులు దాటకూడదు. ఇప్పుడు పాలు పోసుకునే దశలో 80 రోజుల వయసులో ఈ సమయంలో నీళ్ళు తప్పిస్తే అసలు కంకులు ఊరవు, గింజలు ఊరవు లోపల. Hi hi, good morning, welcome to my live అన్న. శుభోదయం అన్న. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు అన్న? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయనా. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి. లైక్ చేసిన చాలా ధన్యవాదాలు అన్న. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీరు కూడా మొక్కజొన్న పంట, జొన్న పంటలు ఏమైనా పండిస్తుంటారా? నేనైతే మొక్కజొన్న పంట పొలంలో ఉన్నా. దీనికి 10 రోజులు అయింది నీళ్ళు పెట్టి. నీళ్ళు పెట్టాలి. నిన్ననే పెట్టింటే చాలా బాగుండేది. నాకు కొంచెం నా నెగ్లేషన్ వల్ల పెట్టలేకపోయాను. ఈ రోజైతే సాయంత్రం అయితే ఖచ్చితంగా నీళ్ళు పెడతాను. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి, welcome to my live. శుభోదయం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. రైతు ఛానల్ ఇష్టం ఉంటే, రైతు అనే వాళ్ళు ఖచ్చితంగా ఇష్టమే ఉండే ఉంటుంది. కానీ ఏదో లైక్ చేయడానికి మొహమాట పడుతుంటాము. Hi hi, good morning, welcome to my live. Like చేసిన చాలా ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్, శుభోదయం. రామిరెడ్డి అన్న చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఈరోజు అయ్యప్పమాల పునర్నిర్మాణం జరిగిన రోజు, బాబర్ అనే ఒక దరిద్రుడు పడగొట్టిన రామాలయం పునర్నిర్మాణం జరిగిన రోజు. జై శ్రీరామ్. గుడి కట్టిన మోడీకి జై జై. అవునవునన్న, మోడీ గారు అయితే చాలా వరకు అయితే మంచి పనులే చేస్తున్నారు. బీజేపీ వచ్చిన కాడి నుంచి చాలా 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 వరకు గుళ్ళ నిర్మాణం మంచి జరుగుతున్నాయి. అలాగే అక్కడక్కడ గుడులను ధ్వంసం చేసే వాళ్ళు కూడా తక్కువ అయ్యారు. అంతకుముందు చాలా వరకు గుళ్ళు ధ్వంసమైనాయి. Hi hi, welcome to my live అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ టిఫిన్ చేశారా? టీ తాగారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తూ ఉన్నాను. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మొక్కజొన్న పంటలో లైవ్ చేస్తూ ఉన్నాను. అయితే దీనికి నీళ్ళు పెట్టాలి. 10 రోజులు అయింది నీళ్ళు పెట్టక. నేనే కొంచెం నెగ్లెక్ట్ చేశాను. 2 రోజుల కిందటే పెట్టింటే ఇంకా మంచిగా ఉండేది పొలం. కానీ కింద ఒక కొంచెం పొలం ఆరలేదు. ఆ పొలం కోసం నేను నీళ్ళు పెట్టలేదు. అది ఆరడం లేదు, ఎందుకంటే పక్కన బావిలు ఉన్నాయి. ఇంకా అది ఆరడం లేదు. మళ్ళీ ఇక్కడ మనం నీళ్ళు పెట్టకుండా ఉంటే ఈ పొలం గబ్బులేస్తూ ఉంది.
ఏం లేదండి, ఇప్పుడు తెలంగాణలో మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ ఒకే ప్రభుత్వం 3 సార్లు ఎప్పుడు గెలవలేదు. అంతకుముందు కేసీఆర్ గారు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించింది. ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాకుండా కాంగ్రెస్ కాకుండా ప్రతిపక్షం కొంచెం బలంగా ఉన్న పార్టీ ఇంకా అదే కాబట్టి ఆ పార్టీని గెలిపించుకున్నారు ప్రజలు. ఇప్పుడు నెక్స్ట్ సారి కొంచెం మారొచ్చు. అది ఎవరైనా మంచిగా బలంగా కనిపించేది ఇంకా టీఆర్ఎస్ కాబట్టి నెక్స్ట్ అయితే మారొచ్చు, చెప్పలేము. ఎప్పుడైనా సరే 10 సంవత్సరాలు ఒకరికి అప్పచెప్పి ప్రజలు వెయిట్ చేస్తారు, మంచి చేస్తారా చెడు చేస్తారా అనేది. మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు ఎంత అభివృద్ధి చేసినా 10 సంవత్సరాలు చూస్తారు. ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణ అయినా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మారినారు, 5 ఏళ్ళకు ఒకసారి ఒక్కొక్కరి చేతికి ఇస్తున్నారు. 10 ఏళ్ళు ఇవ్వడం వల్ల చాలా నష్టం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించారు. 5 సంవత్సరాలకు ఒకరికే అప్పుడు 2019లో చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. ఇప్పుడు అంతకుముందు మళ్ళా 2014లో చంద్రబాబు నాయుడుకి ఇస్తే 2019లో వైఎస్ఆర్కి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. నెక్స్ట్ మరి పవన్ కళ్యాణ్ సపరేట్ పోతే పవన్ కళ్యాణ్కి ఇస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా తెలియదు. ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు 5 ఏళ్ళకోసారి మార్చాలని ప్రజలు అనుకుంటున్నారు. మరి నెక్స్ట్ మరి టీఆర్ఎస్ వస్తుందా ఏది వస్తుందో తెలియదు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. రైతులను ఆదుకునే ప్రభుత్వం ఏది లేదు. వాళ్ళ స్వలాభం కోసం కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. ప్రజలకు ఉచిత పథకాలు ఇచ్చి వాళ్ళు కోట్లు కోట్లు ఆ ఉచిత పథకాల మీద 1000 కోట్లు ఖర్చు పెడితే 2000 కోట్లు ఖర్చు పెట్టినాం అన్నట్టుగా చూపించుకుంటారు చాలామంది. అందరు నాయకులు అంతే, చాలామంది అనాల పేర్లు పెట్టి పిలిస్తే నా యూట్యూబ్ నన్ను స్ట్రైక్ చేస్తుంది, నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావా అగ్రికల్చర్ గురించి మాట్లాడుతున్నావా అని అంటది. కాబట్టి నేనేం వేరే టాపిక్ ఎత్తను, మనది అగ్రికల్చర్ సంబంధించినది ఓన్లీ. మనమైతే ప్రస్తుతానికైతే మొక్కజొన్న పంట పొలంలో ఉన్నాము. దీనికైతే నీళ్ళు పెట్టాలి. 10 రోజులు 10 రోజులు గడిచిపోకూడదు అసలు. 8 రోజులకి 9 రోజులకి నీళ్ళు పెట్టేసేయాలి. ఇప్పటికే 2 రోజులు నేను లేట్ చేశాను. ఈరోజు సాయంత్రం అయితే ఖచ్చితంగా నీళ్ళు పెడతాను. ఆంధ్రప్రదేశ్ కూడా దొంగలే పాలిస్తున్నారు. కూటమి అనే పేరు చెప్పుకొని చంద్రబాబు నాయుడు నియంతృత్వంగా చేస్తున్నాడు. అదే అండి, ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఎవరు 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 పలానా వాళ్ళు మంచి వాళ్ళు. ఇంతకుముందు ఎవరు లైక్ ఇచ్చారు, మళ్ళీ అన్లైక్ చేశారు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తే ఇప్పుడు ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడు వాళ్ళు అనేది పర్ఫెక్ట్ పక్కలా పెట్టి చూస్తే ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. అందరికీ ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కూటమిలో అంటే పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఎప్పుడు రాజకీయాలు ప్రత్యక్ష రాజకీయాల్లో మనం మోసాలు మోసం కానీ I mean ఏది చేసింది లేదు కాబట్టి ప్రజలు దాన్ని చంద్రబాబు నాయుడు సైడ్ ఉండేపారికి ఆ కూటమి ప్రభుత్వం గెలిచింది. అదే చంద్రబాబు నాయుడు ఒక్కడే నిలబడి ఉంటే కొంచెం కష్టం ఉండేది, క్రాసింగ్ ఉండేది. ఇప్పుడు ఆయన సపోర్ట్ ఆయన వాళ్ళకు చంద్రబాబు నాయుడు సైడ్ ఉన్నందుకు గెలిచిండొచ్చు అన్ని సీట్లు.
సపోర్ట్ వల్లనే గెలిచిండొచ్చు. నెక్స్ట్ సారి అయితే కొంచెం చాలా స్ట్రిక్ట్గా ప్రజలైతే ఆలోచిస్తారు. ఈయన కూటమి వైపే ఉంటే కన్నా పవన్ కళ్యాణ్ కొంచెం కష్టమే. అదే ఆయన సపరేట్ పార్టీ పెడితే మళ్ళీ ముగ్గురిట్లో చాలా పోటాపోటీ ఉండొచ్చు. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my live. హైలో ఉండమాకండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఇంతకుముందు లైక్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ అన్లైక్ చేస్తున్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my live. మొక్కజొన్న పంటకైతే ఈరోజు సాయంత్రం నీళ్ళు పెడతాను. సాయంత్రం కూడా లైవ్ చేస్తాను.